శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. కుజదోషం ఉన్నవారు ఏం చేయాలి? ఈ కుజ సంబంధమైనటువంటి దోషం ఉంటే సమస్యలు ఏమొస్తాయంటే, కుజ దోషం ఉంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే, మ్యారేజ్ కావట్లేదు అంటే మనం ఏం చేస్తాము, కుజదోషం ఉందా అని చెప్పేసి చూడడం జరుగుతుంది. సరే, ఈ కుజదోషం ఉంటే ముఖ్యంగా ఏంటంటే మనకు వివాహం కావడం అనేటువంటిది చాలా జటిలంగా ఉంటుంది. ఎస్, చాలా చాలా జటిలంగా ఉంటుంది. వివాహం కావడం కష్టంగా ఉంటుంది. ఒకవేళ వివాహం కనుక అయినట్టయితే వారికి వైవాహిక జీవితము ఉండడం అనేటువంటిది కష్టంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా వా వారొక దగ్గర వీరొక దగ్గర ఉండేటువంటి విధానం ఉండొచ్చు, లేకపోతే అనారోగ్యమైనటువంటి సమస్యలు విపరీతంగా రావచ్చు ఇత్యాది కారణాల వల్ల, ఏదో ఒక కారణాల వల్ల ఈ భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర ఉండేటువంటి విధానం ఉంటుంది. ఇవి రెండే కాకుండా కుజదోషం వల్ల ఒకవేళ ఈ సమస్య లేదు, పెళ్ళయింది అటు ఇటుగా మొత్తానికైతే పెళ్లి చేశారు అనుకుందాం, పిల్లలు పుట్టడం కష్టంగా ఉంటుంది. అది విపరీతమైనటువంటి సమస్యగా ఉంటుంది. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఒకవేళ పిల్లలు పుట్టడం విపరీతమైనటువంటి కష్టము, పిల్లలు పుట్టిన తర్వాత కూడా వారికి అనారోగ్యం, ఆ పిల్లలకు అనారోగ్యమైనటువంటి సమస్యలు ఇవన్నీ ఉండడం జరుగుతుంది. ఈ కుజదోషం ఉండేటువంటి వారికి కనుక పెళ్లి కనుక చేసినట్టయితే కొన్ని సందర్భాలలో ఇప్పుడు చెప్పాను కదా, ఇక ఏదో దూరంగా ఉండేటువంటి ప్రయత్నము, లేకపోతే విడాకులు ఇలాంటివన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. I'm not saying it is hundred percent correct, but అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది ఏ ఎప్పుడు కూడా జ్యోతిషము ఇది ఇంతే అని మనం చెప్పడానికి వీల్లేదు బిడ్డ, కానీ మీకు మనకు నైంటీ పర్సెంట్ అలా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకు ప్లాసిబో అనేటువంటిది కూడా ఎఫెక్ట్ అవుతుంది బిడ్డ. ఏదైనా కూడా ఒకటి గట్టిగా నమ్మి నాకు ఇలాగే జరుగుతుంది కావచ్చు, ఇలాగే జరుగుతుంది కావచ్చు, ఇలాగే జరుగుతుంది కావచ్చు అని అనుకుంటే అదే మన ముందుకు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. యద్భావం తద్భవతి. అందుకని మనం జ్యోతిషం ఏది ఎంతవరకు ఎలా చెప్పాలో అలా మాత్రమే చెప్పాలి. సో ఈ కుజదోషం ఏర్పడడానికి కారణాలు ఏమిటంటే చాలా భయంకరంగా ఉంటాయి, కానీ అవన్నీ మనం చెప్పుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం లేదు. అది కాదు మనకు కావాల్సింది. సో మనం ముందుకు ఎలా వెళ్ళాలి అని. అయితే ఈ కుజదోషము ఇది నక్షత్ర గ్రహస్థితి పరంగా వచ్చేటువంటి కుజదోషం ఒకటైతే, మనము కూడా ఆ దోషాన్ని క్రియేషన్ చేసుకుంటున్నాం. ఒక ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఒక ధూమవతి ప్రయోగం జరిగినప్పుడు ఒక ఇంటి పైన ఒక ఒక వ్యక్తి పైన ధూమవతి ప్రయోగం కనుక జరిగినట్టయితే వాడికి ఏ ఆలోచనలు రావు.
అంతవరకు చాలా చురుకుగా ఉండేటువంటి వ్యక్తి బ్లంట్గా, అంటే ఒక మొండిగా, ఒక సోమరిపోతుగా తయారవుతాడు. ఇక సోమరిపోతుగా తయారవుతాడు, పని చేయడానికి ఇష్టపడు, ముందుకు వెళ్ళడు, ఏ పని కూడా సరిగ్గా చేయడు. అలా క్రమంగా అతడు అతడు ఏమైపోతాడు అంటే ఆ ఇంటికి పూర్తిగా దరిద్రము, అనారోగ్యం పాలు కావడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా రావడం జరుగుతుంది. అంటే ఈ లక్షణాలన్నీ కూడా ఒక ప్రయోగం వల్ల రావచ్చు. అలాగే ప్రయోగం లేకపోయినా కూడా అలా ఒక వ్యక్తి ప్రవర్తన చేసుకుంటూ ఉన్నాడు అనుకుందాం. వాడికి ఇష్టం ఉంటుంది ఏ పని చేయడము, తినుకుంటూ కూర్చుంటాడు, ఈజీగా money రావాలనుకుంటూ ఉంటాడు, ఇంట్లోకి వెళ్ళి కదలడు, పోనీ అనారోగ్యం రాకుండా ఉండడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయడు, స ఇక ఇలా ఉంటుంది, అతిగా తింటాడు. దీనివల్ల ఏంటి, ఆ వ్యక్తికి ఒక ప్రయోగం జరిగినప్పుడు జరిగేటువంటి లక్షణాలన్నీ వచ్చినట్టే కదా. అంటే ఆ ఒక వ్యక్తి కావాల్సుకుని ఆ లక్షణాలను కనుక తీసుకున్నాడు అనుకోండి, తెలుసో తెలియకో, అది ప్రయోగం అంతా ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది. అలాగే ఇక్కడ కుజదోషానికి వచ్చినట్టయితే కుజదోషం ఉండేటువంటి తల్లిదండ్రులు ముందుగా దీన్ని గుర్తుపెట్టుకోండి. పిల్లలకి కుజదోషము ఉన్నది అనేటువంటిది మనకు ముందు తెలుస్తుంది. జాతకాన్ని మీరు ఒకటికి రెండు సార్లు చాలా స్పష్టంగా మీరు అనలైజ్ చేయించాలి. ఒకరిద్దరు అవసరమైతే ఒక గురుగారి దగ్గర, ఇంకో గురుగారి దగ్గర, ఒక సిద్ధాంతి ఇంకొక సిద్ధాంతి, ఇలా మనము దాని యొక్క డాటాను పరిపూర్ణంగా తీసుకోవాలి. ముఖ్యంగా కుజదోషం విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కాలసర్ప దోషాలు ఉండేటువంటి సందర్భము, ఈ శని అష్టమ శని ఉండేటువంటి విధానాన్ని మీరు జాగ్రత్తగా మీరు గణించేటువంటి విధానం చూసుకోవాలి. ఇక్కడ కుజదోషం వచ్చినప్పుడు ఈ కుజదోషం వల్ల మనకు వివాహం లేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక మనం కృత్రిమంగా కుజదోషాన్ని తెచ్చుకునేటువంటి విధానాన్ని అనుసరించవద్దు. కృత్రిమంగా కుజదోషము అంటే ఇక్కడ ఒక వ్యక్తికి ఇప్పుడు డిగ్రీ అయిపోతుంది, మనము ఏదో ఒక పని చేస్తున్నప్పుడు వెంటనే మనం పెళ్లి చేసేయాలి. అతడు వెంట ఆ పని చేసుకుని ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళకు ఒక బాధ్యత అనేది ఉంటుంది. పని చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళు డెవలప్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రోజులలో ఏంటంటే వాయిదాలు వేస్తుంటారు. ఇంకా నా మా పిల్లవాడు సెటిల్ కావాలి, లేకపోతే అమెరికాకు పోవాలి, ఢిల్లీకి పోవాలి, ఇలా అనుకొని ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యారేజ్ అనేటువంటిది లేట్ చేస్తూ ఉంటారు. సమయానికి వాళ్ళకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరాల కల్లా ఒక మంచి మంచి సంబంధాలు వస్తుంటాయి. ఇవి వచ్చినటువంటి సంబంధాలను పక్కన పెడతారు. వీటికి వచ్చేస్తే ముప్పై మూడు, ముప్పై రెండు, ముప్పై రెండు సంవత్సరాల మధ్యలో వయసు ఇక్కడ పెళ్లి కోసం మీరు వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆడపిల్లలకైతే ఆడపిల్లలకైతే ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచ్చినాయంటే సంబంధాలు చూడడం మొదలు పెడతారు. ఇక్కడ సంబ ఇతడు ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచ్చేదాకా కూడా వీళ్ళు దానిపైన దృష్టి పెట్టరు. ఇక్కడ ఏజ్ గ్యాప్ అనేటువంటిది ఎక్కువగా వస్తుంది, అందుకని వీళ్ళు కట్ చేస్తూ ఉంటారు. అంటే ఇంత ఎక్కువ కాలము కుజదోషం కనుక ఉన్నట్టయితే పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉంటే ఇది కూడా ఒక ప్రాబ్లంగా పరిణమించేటువంటిది ఉంటుంది. అంటే ఎక్కువ కాలము పెళ్లి చేసుకోకుండా ఉండడం అనేటువంటిది కుజదోషంగా ఉంటుంది. కానీ కుజదోషం లేకున్నా కూడా మీరు అంతకాలం మీరు ఉన్నారనుకోండి, కృత్రిమంగా మీరు కుజదోషాన్ని తెచ్చుకున్నట్టు అవుతుంది. అర్థమైంది కదా? ఇక్కడ కొంచెం లోతులోకి వెళ్ళే ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయండి. అందుకని మీరు కుజదోషం ఉండేటువంటి వాళ్ళు ముందు నుండే పెళ్లి ప్రయత్నాలు చేయడం అనేటువంటిది చాలా మంచిది. అంతకంటే ముందుగా మీరు ఆ వారి వారికి చెప్పండి, సమస్యలు ఉన్నాయి బిడ్డ, ఉంటాయి, ఒక దైవ ఆరాధన చేస్తే పోయేదేముందని చెప్పేసి ఒక మంత్రాన్ని మంత్రోపదేశము చేయించేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటికి విపరీతంగా మనం చేయాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా చేయాల్సింది ఆంజనేయుని యొక్క ఉపాసన, లేదా తారాదేవి యొక్క ఉపాసన, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆ శరవణ భవ యొక్క ఉపాసన కనుక మనం రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్తే ఈ సమస్యల నుండి బయటపడవచ్చు. చెప్తున్నాను కదా బిడ్డ, ఇది ఎందుకు పట్టుకోరు? సమస్య వచ్చేదాకా ఎందుకు చూసుకుంటారు? సమస్య రాకముందే మీరు ఎలర్ట్గా ఎలర్ట్గా అండి. అరే రేపు పిల్లవాడు ఒలింపిక్స్లో వాడు పరిగెత్తాలి, ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు, ముందు నుండి ఎంత తయారవుతారు? అలా అయిన తర్వాత కదా పిల్లవాడు విజయం సాధించేది. ఏకాఏకిన వెళ్ళి నేను ఆ ట్రాక్లో పరిగెత్తుతానంటే సాధ్యం కాదు కదా. అందుకని ఒక ప్రణాళికాబద్ధంగా మీరు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.